శ్రీకాకుళం నియోజకవర్గంలో అభివృద్ధికి, క్రీడాభివృద్ధికి అన్ని విధాలా కట్టుబడి ఉన్నామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులతో కలిసి అంపోలు జైలు రోడ్డు పాత్రునివలస ప్రాంతంలో క్రికెట్ స్టేడియం నిర్మాణానికి మంగళవారం స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా క్రీడల వల్ల అని, క్రీడల కిల్లా అని, ఎందరో ప్రతిభావంతులు కలిగిన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో తమ ప్రతిభను చాటుకున్నారని, సరైన క్రీడా మైదానం లేక ఎందరో క్రీడాకారులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జిల్లాలో క్రికెట్ అభివృద్ధిని మినీ స్టేడియాలు నిర్మించే దిశగా చర్యలు చేపడుతున్నామని అన్నారు. అందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులు కలిసి సమన్వయం చేసుకుని ముందుకు సాగుతామన్నారు. క్రీడలతో మానసిక, శారీరక ఉల్లాసం కలుగుతుందని, ప్రభుత్వం స్పోర్ట్స్ కోటా సత్తాను పెంచి క్రీడాకారులకు అండగా నిలుస్తుందని చెప్పారు. క్రీడాకారులు క్రమశిక్షణతో మెలిగి ఉన్నతంగా రాణించాలి అని ఆకాంక్షించారు. ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు, సీనియర్ క్రీడాకారులు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులు మొహమ్మద్ ఇలియాస్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూసారా, same K R stadium, K R stadium
next ఇది పద్నాలుగు ఎకరాలు, ట్వంటీ ఏకర్స్ ఉంది.
ఇక్కడ ట్వంటీ ఏకర్స్ మనకి ఎంత అనుకున్నాం సార్? మనకి ఎంత? ఇప్పుడు ఇది ఇప్పుడు
ఇక్కడ నుంచి ఏడు వందల నుంచి ఇక్కడ వెళ్తుంది. ఇది ఇక్కడ నుంచి
ఫోర్టీన్ ఏకర్స్ అటు ఉంది సార్, అటు.
టవర్తో సహా ఆ టవర్ విడిచిపెట్టి.
అందుకే మినిమమ్
మనకి ఎంత
ప్రమోషన్స్ వచ్చి మీ డిపార్ట్మెంట్లో అందరికి వస్తుంది.
ఇది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది ఇది.
ఇది వస్తుంది.